నైరుతి బంగాళాఖాతం దానిని ఆనుకుని ఉన్న హిందూ మహాసముద్రంపై ఏర్పడిన వాయుగుండం గడిచిన 6 గంటల్లో గంటకు 10 కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా కదులుతోంది. ఇది ప్రస్తుతానికి నైరుతి బంగాళాఖాతంపై కేంద్రీకృతమై ట్రింకోమలీకి దక్షిణ ఆగ్నేయంగా 340 కిలోమీటర్లు, నాగపట్నానికి దక్షిణ ఆగ్నేయంగా 630 కిలోమీటర్లు, పుదుచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా 750 కిలోమీటర్లు, చెన్నైకి దక్షిణ ఆగ్నేయంగా 830 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ నవంబర్ 27న మరింత బలపడి తుఫానుగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత 2 రోజుల్లో ఉత్తర వాయువ్య దిశగా శ్రీలంక తీరాన్ని తాకుతూ తమిళనాడు తీరం వైపు ప్రయాణించే అవకాశం ఉంది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తాలో నవంబర్ 26 నుంచి 29 వరకు చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని సూచించారు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలో మంగళ, బుధ, గురువారాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లోనూ 3 రోజులు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. ఇటు రాయలసీమలోనూ 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వెల్లడించారు.